మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శ్రీ విలంబినామ సంవత్సరం డిసెంబర్ నెల కన్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది కన్యారాశి వారికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ మాసంలో మంచి శుభవార్తలను వింటారు. మొదటి వారం వీరికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ వారంలో వీరు ఏ పని మొదలుపెట్టినా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. అప్పుగా ఇచ్చిన ధనం తిరిగి వారి చేతికి అందుతుంది. అలాగే దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. తలనొప్పి, తలకు సంబంధించిన సమస్యలు ఈ మాసంలో మీకు కనిపిస్తాయి. తద్వారా మీరు జాగ్రత్తగా ఉండాలి. రెండవ వారంలో స్థిరాస్తికి సంబంధించిన గొడవలు వస్తాయి. ఆస్తి విషయంలో అన్నదమ్ముల మధ్య లేదా కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయి. ఈ ఆస్తి గొడవలు కోర్టు వరకు వెళ్ళి ఆ తీర్పు మీకు అనుకూలంగా రాకపోవచ్చు. అలా అని ఎదుటివారికి కూడా అనుకూలంగా రాదు. కొంత సమయం తీసుకుంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి సమయం. కోరుకున్న దానికంటే మంచి వేతనం లభిస్తుంది. మూడవ వారంలో సమయం మరలా అనుకూలంగా కనిపిస్తుంది. మూడవ వారంలో అధిక ధనలాభం కలుగుతుంది. స్నేహితులతో సరదాగా కాలం గడుపుతారు. విందు వినోదాలలో పాల్గొంటారు. ఉద్యోగ విషయంలో దూర ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలలో కలిసే వ్యక్తులు మీకు ప్రాణ స్నేహితులుగా మారుతారు. వారి వల్ల మీకు మేలు జరుగుతుంది. మీ ఇద్దరి మధ్య మరిచిపోలేని ఒక సంఘటన జరుగుతుంది. విద్యార్థులకు మంచి సమయం. నాలుగవ వారంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఏ పని మొదలుపెట్టినా నిరాశ కలుగుతుంది. మీ స్నేహితుల మిమ్మలను మోసం చేస్తారు. కొత్త వస్త్రాలను లేదా ఇతర వస్తువులను కొనుగోలు చేస్తారు. దానివల్ల కుటుంబంలో సంతోషం చోటు చేసుకుంటుంది. మీరు కోరుకున్న విధంగా ఈ మాసంలో మీరు జీవిస్తారు. మీ జీవిత భాగస్వామికి మీకు మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఇద్దరూ కలిసి అన్యోన్యంగా ఉంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. ఇంకా మంచి ఫలితాల కోసం తమ ఇష్ట దేవతారాధన చాలా మంచిది. పేదలకు మీకు తోచిన సహాయం చేయండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.